ఛానలుకి స్వాగతం. మాఘ పౌర్ణమి అనేది చాలా విశిష్టత కలిగి ఉంది. 100 సంవత్సరాల తర్వాత ఇటువంటి శక్తివంతమైన పౌర్ణమి రాబోతుంది. సింహరాశివారు నిమ్మకాయతో ఇలా చేశారంటే 60 నిమిషాల్లో మీ కష్టాలు అన్నీ కూడా పోయి ఇంటి నిండా డబ్బు వస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. లక్ష్మీ కటాక్షం మిమ్మల్ని వరిస్తుంది. అయితే పౌర్ణమి రోజు సింహరాశివారు నిమ్మకాయతో చేయవలసినటువంటి పరిహారం ఏంటి? ఈ పరిహారాన్ని ఏ విధంగా చేసుకోవాలి? ఈ పరిహారం చేయటం వల్ల వారి జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలను వారు చూస్తారు? ఏ విధంగా కష్టాలు వారి యొక్క జీవితం నుండి వెళ్లిపోతాయి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. సింహరాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. అయితే మాఘ పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. ఈ మాఘ పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైంది. 100 సంవత్సరాల తర్వాత మాఘ పౌర్ణమి రాబోతుంది కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజు సింహరాశి వారు కనుక నిమ్మకాయతో ఇలా చేశారంటే వారి జీవితంలో ఖచ్చితంగా శుభ ఫలితాలైతే చూస్తారు. మాఘమాసం అనేది చాలా ప్రత్యేకతను కలిగి ఉంటుంది. కార్తీక మాసం ఏ విధంగా అయితే దీపాలకు, దీపారాధనకు ప్రసిద్ధిగాంచిందో అదేవిధంగా మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధిగాంచింది. మా అఘం అంటే పాపం ఇవ్వనిది అని అర్థం. కాబట్టి మాఘమాసం అని దీన్ని అంటారు. మాఘమాసం నెల రోజులు పవిత్ర స్నానాలు చేయాలని మన ఋషులు నిర్ణయించారు. అయితే మాఘమాసానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ మాసానికి పరిపోషకుడు మాధవుడు. మా అంటే మహాలక్ష్మి, ధనుడు అంటే భర్త, మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్త అని అర్థం. అందుకే శ్రీ మహాలక్ష్మీదేవి కూడా ఈ మాసాన్ని ఎంతగానో ఇష్టపడుతుంది. లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన మాసం కాబట్టి శ్రీ వైష్ణవులకు ఈ మాఘమాసం ఎంతో ప్రధానమైనది. మాఘమాసం స్నానాలకు ప్రసిద్ధి అని చెప్పుకున్నాం. నిజానికి మకర సంక్రమణం జరిగింది మొదలు కుంభ సంక్రమణం జరిగే వరకు మధ్య ఉండే కాలాన్నే మాఘమాసం అంటారు. పవిత్ర స్నానాలు పౌష్య శుక్ల పౌర్ణమితో మొదలై మాఘ శుక్ల పౌర్ణమితో ముగుస్తాయి. చాంద్రమానం అనుసరించేవారికి ఈ మాఘమాసం పౌష్య బహుళ అమావాస్యతో ప్రారంభమై మాఘ బహుళ అమావాస్యతో ముగుస్తుంది. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయటం విశేష ఫలాన్ని మీకు అందిస్తుంది. కానీ ఈ యాంత్రిక జీవితంలో అది సాధ్యం కాని పని. కాబట్టి కనీసం మాఘ పౌర్ణమి రోజైనా నదీ స్నానం కాని సముద్ర స్నానం కాని చేస్తే మాఘమాసం మొత్తం కూడా మీరు పవిత్ర స్నానాలు చేసిన ఫలితం వస్తుంది.
ఎందుకంటే మాఘ పూర్ణిమను మహామాఘి అని అంటారు. సంవత్సరంలో వచ్చే 12 పూర్ణిమలలోనూ మాఘ పూర్ణిమ అత్యంత విశేషమైంది. ఈ మహామాఘి శివకేశవులిద్దరికీ కూడా ప్రీతికరమైంది. అందుకే ఈ మాఘ పూర్ణిమ నాడు తప్పకుండా వీలైన వారు సముద్ర స్నానం చేయాలి. వీలు కాని వారు నదీ స్నానం కాని ప్రవహించే నీటిలో కాని స్నానం చేయాలి. ఇంకా అది కూడా వీలు కాని వారు ఇంట్లో మీరు స్నానం చేసే నీటిలో 2 చుక్కల గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయాలి. ఈ విధంగా చేస్తే కనుక మీకు సకల పాపాలు దోషాలు అన్నీ కూడా హరింపబడతాయి. అయితే ఈ మాఘ పౌర్ణమికి ఇంతటి విశిష్టత ఉంది కాబట్టి ఈరోజు సింహరాశివారు నిమ్మకాయతో కనుక ఇలా చేస్తే 60 నిమిషాల్లో వారి కష్టాలు అన్నీ కూడా పోయి ఇంటి నిండా డబ్బు వస్తుంది. ముఖ్యంగా హిందూ సాంప్రదాయం ప్రకారం అమావాస్య పౌర్ణమి తిథి రోజులకి చాలా ప్రత్యేకత అనేది ఉంటుంది. ఎన్నో రకాల పరిహారాలు అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో చేస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా దృష్టి దోషాలను నివారించడానికి, లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించడానికి, మన జీవితంలో ఉన్న సమస్యలకు పరిష్కారాలు కనుక్కోటానికి ఎన్నో రకాల పరిహారాలు మనం పాటిస్తూ ఉంటాం. పరిహార శాస్త్రం ప్రకారం నమ్మకంతో పరిహారాలు చేసేవారికి విశేషమైన ఫలితం కూడా లభిస్తుంది. అయితే నిమ్మకాయతో సింహరాశివారు చేయవలసింది ఏమిటి అంటే కనుక, మాఘ పౌర్ణమి రోజు ఉదయాన్నే మీరు స్నానం చేసిన తర్వాత, అంటే తల స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి ఖచ్చితంగా అర్ఘ్యం సమర్పించాలండి. మీరు ఖచ్చితంగా మీ పూజా మందిరంలో దీపాన్ని కూడా వెలిగించాలి. ఎందుకంటే ఈ అమావాస్య పౌర్ణమి తిథి రోజులు అనేవి చాలా ప్రత్యేకించబడినవి కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున కానీ అమావాస్య తిథి రోజున కానీ ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన మాత్రం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న అనంతరం సాయంత్రం లోపు ఏ సమయంలో అయినా సరే ఈ చిన్న పరిహారం మీరు చేసుకోవచ్చు. అంటే దిష్టిని తీసుకోవాలి. నిమ్మకాయతో దిష్టి తీయటం అనేది మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. నిమ్మకాయ దృష్టి దోషాలను తన లోపలికి లాక్కునే శక్తిని కలిగి ఉంటుంది. మనపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని లాక్కోవటంలో నిమ్మకాయ ప్రధాన పాత్రను కలిగి ఉంటుంది. కాబట్టి నిమ్మకాయతో దిష్టిని తీసుకోవాలి. దీనికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయ పసుపు రంగులో ఉండే విధంగా తీసుకోండి. పాడైపోయిన నిమ్మకాయ కాకుండా మంచిగా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయ తీసుకొని దానిపైన బొగ్గుతో కానీ లేకపోతే నలుపు రంగు స్కెచ్తో కానీ దేంతో అయినా సరే నలుపు రంగుతో ఇంటూ మార్క్ వేసుకోండి. అంటే అటొక గీత ఇటొక గీత ఇంటూ మార్క్ నలుపు రంగుతో వేసుకోండి. కాటుక ఉపయోగించవచ్చు, లేకపోతే స్కెచ్ పెన్ కావచ్చు, లేకపోతే బొగ్గు కావచ్చు. ఈ విధంగా ఏదైనా నల్లని దానితో మీరు ఇంటూ మార్క్ వేసుకున్న తర్వాత మీ ఇంట్లో ఉన్న ఎవరైనా సరే దిష్టి దోషాలను వారిపై నుండి తొలగించడానికి వారి తల దగ్గర నుండి బొటన వేలి వరకు మీరు సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు దిష్టిని తీయాల్సి ఉంటుంది. ఈ విధంగా వీలు కాని వారు తల చుట్టూ 11 సార్లు తిప్పుకోండి. అంటే మీరు దిష్టి ఏ విధంగా అయితే తీసుకుంటారో, అంటే దిష్టి తీయటం అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన అంశమే. మీరు నిమ్మకాయతో ఈ విధంగా దిష్టి తీసిన తర్వాత ఆ నిమ్మకాయను తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో కాని, ఎవరూ తొక్కని ప్రదేశంలో కాని దాన్ని పారవేసిరండి. పారవేసి వెనక్కి తిరిగి చూడకుండా మీరు ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి. అలాగే మీపై నుండి మీరు దిష్టి తీసుకున్నా సరే, మీ కుటుంబ సభ్యుల్లో ఎవరిపై నుండి మీరు దిష్టి తీసినా సరే అందరూ కూడా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా కడుక్కున్న తర్వాత మీరు ఖచ్చితంగా దేవుడి మందిరంలోకి వెళ్లి మీరు దేవుడి దగ్గర ఉన్నటువంటి కుంకుమ బొట్టును తీసుకుని మీ నుదుట పెట్టుకుని మీరు మళ్ళీ ఒకసారి నమస్కారం చేసుకోండి. అంటే మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలైతే ఉన్నాయో ఖచ్చితంగా ఆ సమస్యలన్నీ కూడా భగవంతుడు తొలగించినట్లుగా మీరు భావించి భగవంతుడికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేసుకోండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ కుటుంబంపై, మీ యొక్క కుటుంబ సభ్యులపై ఉన్నటువంటి దృష్టి దోషాలు తొలగిపోవటంతో మీ ఇంట్లో అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ వ్యాపించబడుతుంది. ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీకున్న కష్టాలు అన్నీ కూడా పోయి ఇంటి నిండా డబ్బు వచ్చే స్థాయిలోకి ఆర్థికంగా మీరు పురోగతి సాధిస్తారు. వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, చదువులో ఆసక్తి లేకపోవటం, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో కలహాలు, ఈ విధంగా ఏ సమస్యలు ఉన్నా అవి తొలగిపోతాయి. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల్లో మీరు ఊహించని అభివృద్ధిని కూడా చూస్తారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో మునుపు మీరెన్నడూ చూడనటువంటి లాభాలను కూడా మీరు చూడబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా సింహరాశి వారు మాఘ పౌర్ణమి రోజు ఈ విధంగా నిమ్మకాయతో చేశారంటే 60 నిమిషాల్లో మీ కష్టాలన్నీ కూడా పోయి ఇంటి నిండా డబ్బు వస్తుంది. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.